హలో హాయ్ అండి అందరికీ. పంచభక్ష పరమాన్నాలు ముందున్న కుచేలుడు ఇచ్చిన గుప్పెడు అటుకులకి పొంగిపోయాడండి కన్నయ్య. అటుకులకి అంత గొప్పతనం ఉంది. మరి శ్రీకృష్ణ జన్మాష్టమికి మనం అటుకులతో ప్రసాదాలు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఈ వీడియోలో అటుకులతో లడ్డు ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం పెద్ద కప్పు అటుకులు, ముప్పావు కప్పు బెల్లము, ముప్పావు కప్పు పచ్చి కొబ్బరి, కొంచెం సరిపడా నెయ్యి తీసి పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని మందపాటి గిన్నె పెట్టుకుని ఇందులో 3 స్పూన్లు నెయ్యి వేసుకుని అటుకులను మనం తీసి పెట్టుకున్న అటుకులను వేసి కొంచెం దోరగా వేయించుకోవాలి, మంచి సువాసన వచ్చేట్టుగా. ఇది వేగుతుంటే మనకు తెలుస్తుందండి స్మెల్ కొంచెం ఈ రకంగా వచ్చేట్టుగా చూసుకుని వేయించుకుని అడగంటకుండా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా వేయించుకోవాలండి. ఇది కొంచెం వేగాక మనం తీసి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని కూడా వేసుకుని కలుపుకుని ఇది కూడా కొంచెం కొబ్బరి కూడా బాగా వేగాక చూసుకుంటూ వేయించుకోవాలి. ఎంత కొంచెం ఈ విధంగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 2-3 నిమిషాల పాటు చల్లారనివ్వాలండి. బాగా చల్లారనవసరం లేదు, కొంచెం చల్లారితే సరిపోతుంది. ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసేసుకుని ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. ఇది వేడి మీద మిక్సీ పట్టుకుంటేనే మనకి చక్కగా వస్తుందండి, మరీ చల్లారాక అంత బాగుండదు. కొంచెం వేడిగా ఉన్నప్పుడే మిక్సీ పట్టేసుకుంటే ఈ విధంగా అయిపోతుంది. దీనికి సరిపడా మనం తీసి పెట్టుకున్న బెల్లము, కొంచెం ఇలాచీ పొడి, నేను కొంచెం పంచదారను ఎలాచీ కలిపి మిక్సీ పట్టుకున్నాను, ఒక హాఫ్ స్పూన్ ఇది వేసేసుకుని మిక్సీ పట్టేసుకుని ఒక ప్లేట్లోకి వేసేసుకుని దీనికి సరిపడా నెయ్యి అండి చూసుకుని వేసుకోండి. కొంచెం కొంచెం నెయ్యి అంతా బాగా కలిసేట్టుగా కలిపేసుకుని ఒకసారి మనం తీసి పెట్టుకున్న నెయ్యిని సరిపడా చూసుకుంటూ కొంచెం కొంచెం పోసుకుంటూ బాగా ఈ మిశ్రమానికి పట్టేట్టుగా ఒకసారి బాగా కలిపేసుకుని మనకి నచ్చితే కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి, ఉంటే అవైలబుల్ ఉంటే కనుక. బాగా ఈ మిశ్రమం దగ్గరగా అయ్యేట్టుగా బాగా కలిపేసుకుని నెయ్యి అంతా అంతా పట్టేట్టుగా వేడివేడిగా మనకి చుట్టుకుంటేనే ఇది నిలుస్తుందండి, మనకి లడ్డూలు బాగా వస్తాయి.
చక్కగా సరిపడ మిశ్రమాన్ని తీసుకుని మనం లడ్డూల్లాగా చుట్టేసుకుంటే మనకి చక్కటి లడ్డూలు అయితే తయారైపోతాయండి. శ్రీకృష్ణునికి నైవేద్యంగా మనం ఇదైతే సమర్పించుకోవచ్చు. ఈజీ ప్రాసెస్ కూడాను, తొందరగా అయిపోతాయి. నైవేద్యానికి చక్కగాను ఇత్తడి గిన్నెలో కానీ, వెండి గిన్నెలో కానీ, అరిటాకులో కానీ పెట్టుకుని కృష్ణయ్యకు సమర్పించుకోవటమేనండి. మనం నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అటుకులతో పొంగలి ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ఒక చిన్న కప్పు పెసరపప్పును తీసుకుని ఒక 2 సార్లు బాగా కడిగేసుకుని మంచినీళ్ళు పోసి మళ్ళా కుక్కర్లో పెట్టేసుకుని ఒక 3 విజిల్స్ అయితే పెట్టేసుకుందాం అండి. మరీ మెత్తగా అయితే చేయొద్దు, కొంచెం బద్ద బద్దగా ఉంటేనే బాగుంటుంది. 3 విజిల్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక కప్పు బెల్లం తీసుకుని ఈ బెల్లానికి సరిపడా ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకుని కరిగించి పక్కన పెట్టేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని మందపాటి గిన్నె పెట్టుకుని 3-4 స్పూన్లు నెయ్యి వేసుకుని ఇందులో కొంచెం జీడిపప్పులు ఒక 10 నుంచి 15 జీడిపప్పు పలుకులు వేసుకుని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకుని ఇవి కొంచెం వేగాక కిస్మిస్ వేసుకోండి. రెండు ఒకసారి వేసేస్తే జీడిపప్పు మాడిపోతుంది. ఇవి కొంచెం వేగాక కిస్మిస్ తొందరగా వేగిపోతాయి. ఈ విధంగా వేగాక తీసి పక్కన పెట్టేసి ఇదే పాన్లో ఒక పెద్ద కప్పు అటుకులు తీసుకుందాం. ఈ అటుకుల్ని కూడా కొంచెం వేయించేసుకుని కొంచెం బ్రౌనిష్గా వచ్చేదాకా వేయించేసుకుని మాడకుండా జాగ్రత్తగా చూసుకోండి. అటు ఇటు కలుపుకుంటూ జాగ్రత్తగా ఈ నెయ్యి అంతా ఈ అటుకులకు పట్టి కొంచెం వేగాక దీనిలో ఒక చిన్న గ్లాసు వాటర్ పోసేసుకుంటే ఈ అటుకులు ఉడుకుతాయి మనకి. ఒక చిన్న గ్లాసు వాటర్ అయితే సరిపోతుంది. ఇది ఉడికి కొంచెం దగ్గరికి అయ్యాక మనం ఉడికిచ్చి పెట్టుకున్న ఈ పెసరపప్పుని వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని అడుగు పైన కలిపేసుకుని చాలా రుచిగా ఉంటుందండి తినటానికి. మనకి ఇస్కాన్లో అక్కడ గుళ్ళల్లో కూడా ఎక్కువగా ఇస్తూ ఉంటారు అటుకులతో పొంగలి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది బాగా దగ్గరికి అయ్యాక మనం కరిగించి పెట్టుకున్న బెల్లాన్ని డస్ట్ లేకుండా స్ట్రెయినర్ తీసుకుని వడగట్టుకుని ఇందులో పోసేసుకుని బాగా కలుపుకోవాలండి. ఒకసారి కలిపేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఉడికిచ్చేసుకోవాలి. ఈ మందపాటి గిన్నె తీసుకోండి, అడుగంటకుండా ఉంటుంది. చక్కగా కలిపేసుకుని దగ్గరికి అయ్యేదాకా ఉడికిచ్చేసుకుని కొంచెం నెయ్యి దీనికి సరిపడా ఒక 5-6 స్పూన్లు నెయ్యి వేసేసుకుని కొంచెం ఇలాచీ పొడి వేసి బాగా కలిపేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఉడికిచ్చేసుకుని బాగా కలిపేసుకుని మనం వేయించి పెట్టుకున్న కాజు కిస్మిస్ని పైన వేసేసుకుని ఒకసారి కలిపేసుకుంటే చక్కటి అటుకుల పొంగల్ అయితే మనకి తయారైపోతుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. శ్రీకృష్ణునికి చాలా ఇష్టమైన నైవేద్యంగా మనం పెట్టేసుకోవచ్చండి. ఒక ప్రసాదం గిన్నెలోకి పెట్టేసుకుని చక్కగా బయట పైన మనం కాజు కిస్మిస్తో గార్నిష్ చేసేసుకుంటే మనకి అటుకులతో పొంగలైతే తయారైపోతుందండి. మనమైతే నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. అటుకులతో పులిహోర ఎలా చేయాలో చూసేద్దాం.
దీనికోసం ఒక గ్లాసు అటుకుల్ని తీసుకుని 1-2 సార్లు బాగా వాష్ చేసుకుని డస్ట్ పోయేట్టుగా కడిగేసి బాగా పక్కన పెట్టేద్దాం. పెద్ద నిమ్మకాయంత చింతపండుని తీసుకుని వాటర్లో వేసుకుని కొంచెం నానబెట్టేద్దాం. మనం ప్రాసెస్ రెడీ చేసుకునే లోపు ఇదైతే నానుంటుంది. కొంచెం చిన్న గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని ఒక 5-6 స్పూన్ల ఆయిల్ అయితే పడుతుంది దీనికి. కొంచెం పల్లీలు వేసుకుని కొంచెం వేగాక జీడిపప్పు పలుకులు వేసుకుని మరీ మాడనీయకుండా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుని పక్కన పెట్టేద్దాం. ఇదే ఆయిల్లో తాలింపు దినుసులు అయితే వేసేసుకుందాం. కొంచెం ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, మనం తినే కారాన్ని బట్టి కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకుని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కొంచెం వేయించేసుకుని తాలింపు దినుసులు ఇంగు వేసేసుకుంటే ఇంగు మంచి ఫ్లేవర్ వస్తుందండి పులిహోరకి. కొంచెం వేగాక ఇంగు వేసేసుకుని మన నానబెట్టి ఉంచుకున్న చింతపండు రసము పిప్పి లేకుండా తీసేసి ఆ రసం పోసేసుకుని ఇందులో దీనికి సరిపడా సాల్టు, కొంచెం సరిపడా పసుపు ఇందులో వేసుకుంటే మనకి బాగా కలుస్తుందండి అటుకులకి. ఒకసారి ఉడికిచ్చేసుకుని కొంచెం ఆయిల్ రిలీజ్ అయ్యేదాకా ఒకసారి ఉడికిచ్చేసుకుని మనం ఈ తయారు చేసి పెట్టుకున్న కడిగి పెట్టుకున్న అటుకుల్లో అటుకులు చూసారా, ఇవి నానుంటాయి, ఇట్లా పొడి పొడిలాడుతూ ఉంటాయండి చక్కగా. మనం ఈ తయారు చేసి పెట్టుకున్న తాలింపుని ఇందులో వేసేసుకుని అడుగు పైన బాగా కలిపేసుకుంటే ఒకసారి ఈ మిశ్రమం అంతా అటుకులకి పడుతుంది. చాలా మెత్తగా ఉంటాయండి అటుకులు. మనకి రైస్తో దానికన్నా ఇది చాలా బాగుంటుంది టేస్ట్గాను. మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు, పల్లీలు పైన వేసేసుకుని ఒకసారి కలిసి పెట్టేసుకుని మనం శ్రీకృష్ణునికి నైవేద్యంగా ఇదైతే పెట్టేసుకోవచ్చండి.
మనం నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చిన్ని కృష్ణునికి ఎంతో ఇష్టమైన వెన్నను ఎలా చేయాలో మనం చూసేద్దామండి. ఇంట్లోనే మనం చక్కగా చేసేసుకోవచ్చు ఇది. దీనికోసం కొన్ని ఐస్ క్యూబ్స్ తీసుకుని ఒక 10 నుంచి 15 ఐస్ క్యూబ్స్ వేసుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకోండి. మంచి నెయ్యి, ఆవు నెయ్యి కానీ ఏదైనా నెయ్యి, గేదె నెయ్యి కానీ నెయ్యి తీసుకుని ఇది బాగా ఇట్లా మనం కలిపేసుకుంటూ ఉంటే మనకి ఇది వెన్న పూసలాగా ఫామ్ అయిపోతుందండి. మనం ఈజీగా ఇది ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఇది బాగా అట్లా 2-3 మినిట్స్ కలుపుతూ కలుపుతూ ఉంటే మనకి ఇట్లా వెన్నలాగా వచ్చేస్తుంది. ఈ ఐస్ క్యూబ్స్ని తీసేయచ్చు, లేదంటే ఇది మొత్తం కరిగిపోతే వాటర్ లాగా వస్తుంది, ఆ వాటర్నైనా తీసేయచ్చు. ఈ ఐస్ క్యూబ్స్ని తీసి పక్కన పడేసేసి చక్కగా మనకి వెన్న అయితే తయారైపోతుందండి. ఒక కుండ తీసుకుని ఆ కుండలో ఆవు పాలను పోసుకుని ఈ తయారు చేసి పెట్టుకున్న వెన్నను మనం దాని మీద వేసేసి చూడండి చక్కగా ఎంత చక్కగా తయారైపోయిందో వెన్న అయితే మనకి. ఆవు పాల మీద వేసేసి పైన మనం కొంచెం కుంకుమ పువ్వు వేసేసి మనం శ్రీకృష్ణునికి నైవేద్యంగా ఇది కూడా పెట్టేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.